श्रीरामचंद्रस्वामी सिद्ध्य महाकाली महालक्ष्मी महासरस्वती महासरस्वती नारायणअ्रह सिद्धिवारयुरारोग्य ऐश्वर्य अभिवृद्धि सिद्ध्यकल सौभाग्य सिद्ध श्री सीताचंद्रस्वामी देवालय

ாயஜன అలాగే ఈవేళ ముప్పై రోజులు ఒక ఎంత కార్తీక మాసంలో ఎవరైతే శివపాలను చెప్తూ ఉంది ఎవరైతే ఉసిరిక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తారో అక్కడ ఆ యొక్క గాలిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైన శివకేశ్వరుల యొక్క అద్భుతమైనటువంటి ఆశీస్సు పొందేందుకు ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఎంతో ఆనందదాయకం సరిగ్గా మూడు వారి యొక్క మనోఫలకం నుండి దూరం కాలేదు భాస్కర్ గారు ఇప్పటికీ ఫోన్ చేస్తా ఉన్నాడు కాశీలో ఉన్న ఫోన్ చేస్తున్నాడు ఒక కార్యక్రమం ఇప్పటికీ మరవలేమండి అంత అద్భుతంగా జరిపారు ఆయన వందలాది పురాణ ఇతిహాసాలను చెప్పినా కూడా జగిత్యాల్లో చెప్పినటువంటి పద్దెనిమిది రోజుల వైభవ పద్దెనిమిది పురాణాల యొక్క ఆధ్యాత్మిక చింతన ఆయనను వదిలిపెట్టలేదు ఇప్పటి వరకు కూడా అటువంటి అద్భుతమైనటువంటి మహిళా మనులు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలకు నిలువుగా ఉన్నది ఇప్పుడు వచ్చింది భగవంతునికి కృష్ణ పరమాత్మకి అతి ఇష్టమైనటువంటి మాసం మాసాన మార్గశిర్ సోషి అన్ని మాసాల కన్నా నాకు ఇష్టమైన మాసం మార్గశీర మాసం అందుకే భగవద్గీతను అందజేసినటువంటి మాసం డిసెంబర్ ఒకటవ తారీఖు గీత రోజు దానికి గీతా భవనంలో ఉదయం పది గంటల నుండి సంపూర్ణమైనటువంటి భగవద్గీత పారాయణం ఉంటుంది జై <Sessizik> శ్రీమన్న <Sessizik> ఈ సౌందర్యలహరి టీంలో వంద వందకు పైగా అందరూ నేర్చుకొని అందరూ చక్కగా చదువుతున్నారు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎక్కడైనా ఉసిరి చెట్టు కింద వన భోజనంగా జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం రామాలయంలో ఉన్న ఉసిరి చెట్టు కింద వనభోజనం జరుగుతుంది సౌందర్యలహరి పారాయణం జరిగి స్వామివారి ఆశీర్వచనం పూజ భోజనం చేసి అందరూ వెళుతున్నాం అందరికీ నచ్చిన వారందరికి చదివిన వారందరికి స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ కాబట్టి ఆ కుంకుమ పూజలో పాల్గొని ఆ భగవద్ అనుగ్రహానికి కూడా పాత్రలు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇక్కడికి వచ్చినటువంటి ఈ సౌందర్య లహరి భక్త బృందానికి అందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణి అంశ అయినటువంటి ఆ రామచంద్ర స్వామి కృప ఎల్లప్పుడూ ఉండి వారి ఇంట ఘన ఘనక వస్తువు సంపత్తి సకల ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు కృపజేయవలసిందిగా కోరడం జరుగుతుంది జయ శ్రీమన్నారాయణ జయ శ్రీరామ్ జయ శ్రీ జయ శ్రీ జయ మయ జయ जय श्रीमारायण जय श्रीम जय श्रीमारायण जय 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 लक्ष्मी नारायण जय लक्ष्मी नारायण जय लक्ष्मी नारायण जय जय